Hi friends, welcome back to my channel chef Manga అండి. మా బావగారు అబ్బాయి వస్తున్నాడని చెప్పి పకోడీలు వేద్దాము అని చెప్పి ఉల్లిపాయలు తరుక్కుంటున్నాను. అయితే చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఎలా చేయాలో చూసేయండి. చక్కగా క్రిస్పీగా రావాలంటే ఏం చేయాలి, నేనేం చేస్తాను, ఏం వేస్తాను అనేది చూసేసేయండి, ఓకేనా? మనకి తొక్కలు ఈజీగా రావాలి ఉల్లిపాయల మీదవి అంటే ఏం చేయాలంటే, ముందు ఇలాగా రెండు వైపులా ఉల్లిపాయకున్న ముచ్చికల్ని తరిగేసేసి రెండు ముక్కలుగా చేసుకుని, అంటే రెండు సగాలుగా చేసుకుని నీళ్ళల్లో వేసుకోవాలి. నేను పక్కన డిష్ పెట్టుకున్నాను, కెమెరాకు అడ్డం వస్తుందని చెప్పి పక్కకు పెట్టాను, మీకు కనపడుతోంది కదా. అందులో వేసేసుకోవాలి మనకు కావాల్సిన ఉల్లిపాయల్ని. ఆ రెండు వైపులా కూడా ముచ్చికలు తీసేసి రెండు భాగాలుగా చేసుకుని నీళ్ళల్లో వేసుకున్నాం అనుకోండి, ఒక క్షణం ఉంచామంటే ఆ నీళ్ళకి తడిచి శుభ్రంగా తొక్కలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మనకి ఎన్ని ఉల్లిపాయలు కావాలంటే అవసరానికి మనకి ఎన్ని ఉల్లిపాయలు కావాలో అన్ని ఉల్లిపాయలు తీసుకోవాలి. నేను నార్మల్ సైజు ఒక పది ఉల్లిపాయలు తీసుకున్నాను, ఎందుకంటే ముగ్గురం ఉన్నాం కదా, అందుకోసం అని చెప్పి అనమాట. ఈ పొట్టుని నేను మొక్కల్లో వేసుకుంటానండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా పెద్దవాళ్ళు తినేటట్టయితే కనుక ఒక పది పది పచ్చిమిరపకాయలు తీసుకోవచ్చండి. కారంవే తీసుకుంటున్నాను నేను, కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటాయి కదా పకోడీలు అనేది. చూసారు కదా, నేను పది నుంచి పదిహేను పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. సన్నగా చీరికల్లా చేసుకోవాలి. మీకు తెలుసు కదా పకోడీలకి మనం ఎలా చేసుకుంటామో. చక్కగా సన్నగా పొడుగ్గా చీరికల్లాగా చేసుకోవాలన్నమాట. ఇలా నీళ్ళల్లో వేసుకున్నాం అనుకోండి, మనకి ఫస్ట్ థింగ్ కళ్ళు మండవు, సెకండ్ థింగ్ ఏంటంటే తొక్క ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. పెళ్ళిసెక్కుతాయి కదా చక్కగా, తో తొక్కలేమో మెత్తబడతాయి, ఉల్లిపాయ ముక్కలేమో పెళ్ళిసెక్కి చక్కగా మనకి కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇది ఫ్రెండ్స్. ఇలాగే తర్వాత నేను పచ్చిమిరపకాయలు కూడా కావాల్సినవి తరుక్కున్నాను. మీకు ఏంటంటే లెంగ్తీ అయిపోతుంది వీడియో అని చెప్పి నేను కొన్నే చూపిస్తున్నాను. తర్వాత మొత్తం అన్నీ చూపించడానికి తర్వాత తరుక్కున్నాక మొత్తం చూపిస్తాను. చూడండి, పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కల్లో తరుక్కోవాలి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే కనుక మీ స్కిప్ చేసేసి పచ్చిమిరపకాయలు వేయడం స్కిప్ చేసి ఎండుకారం వేసుకోండి. మా ఇంట్లో మేము తినేది పెద్దవాళ్ళమే కాబట్టి నేను ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలే పెద్దగానే తరిగాను. చూసారు కదా, ఇలా సన్నగా పొడుగ్గా తరిగేసుకున్నాను. ఆ తర్వాత నూనె పెట్టేసుకున్నాను స్టవ్ మీద. మనం పిండి ఎంతోసేపు కలపం కదండి, అందుకని నూనె పెట్టేసుకున్నాను. నూనె కూడా ఎందుకు ముందే పెట్టేశాను అన్నది కూడా చూద్దురు కానీ. అలాగే మనము పకోడీలకి ఎంత కావాలో అంత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి.
ఉమ్, ఇంకేంట్రా సంగతులు? పిల్లలు వెళ్తున్నారా సమ్మర్ వెకేషన్స్కి?
ఉప్పు వేసేసుకుని ఈ ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలని ఉప్పు వేసి గట్టిగా బాగా పిసకాలన్నమాట.
ఎప్పుడు?
ఎంత బాగా పిసికితే అంత నూ ఉల్లిపాయల్లోంచి నీరు బయటకు వస్తుంది.
రేపు శనివారమా? ఉమ్, ఉమ్.
ఎక్కువ శాతం నీళ్లు పట్టకుండా ఉంటాయి. చక్కగా క్రిస్పీగా రావడానికి అదొక కారణం అన్నమాట. చక్కగా ఇలా పిసికేసారనుకోండి, ఎంత గట్టిగా పిసగలిగితే అంత గట్టిగా ఉప్పు వేసి నలిపేస్తే చక్కగా నూ దాంట్లోంచి నీళ్ళు వచ్చి మనకి నీళ్లు తక్కువ పడతాయి, బాగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట పకోడీలు అనేవి. ఇది ఒక టిప్ అండి.
ఇంకా పిల్లలు హయ్యర్ స్టడీస్కి వచ్చాక ఇంకెక్కడికి వెళ్ళడం కుదరదు.
తర్వాత నీళ్ళు కూడా తక్కువ పడతాయి అన్నమాట, మనకి నీళ్ళు తక్కువ పడతాయి చక్కగా. ఆ తర్వాత ఇలా కలిపేసుకున్న తర్వాత శనగపిండి వేసేసుకోవాలి. చూసుకోవాలి మనము శనగపిండి కూడా బాగా ముద్దల బజ్జీల పిండిలు ఎక్కువ వేసేసుకోకూడదు. ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి, పిండి తక్కువ ఉండాలి.
మీ అత్తగారు వాళ్ళ ఇంటి పేరు ఏంట్రా? ఆ, తండ్రి చెప్పారుగా మొన్న అనుకున్నాం. మొన్న కైలాస గౌరవంకి వెళ్ళాం కదా, అక్కడ ఎవరో అడిగారు.
మా బావగారు అబ్బాయి వచ్చాడండి, వాడితో మాట్లాడుతూ పనిచేస్తున్నాను అనమాట. శనగపిండి కొంచెం వేసుకున్నాను. అలాగే క్రిస్పీనెస్ కోసమని వరిపిండి కూడా వేశాను. ఒక రెండు చెంచాలు వేసాను అనమాట వరిపిండి. కలిపేటప్పుడు తీసి తీసుకోవడం కుదరదు కదా డబ్బాలో నుంచి, అందుకోసం అని చెప్పి ముందే తీసి పెట్టుకున్నాను అనమాట. శనగపిండిని వరిపిండి కూడా తీసి పెట్టుకున్నాను. ఇలాగా అవసరాన్ని బట్టి చూసి నీళ్లు కూడా పోసుకుని కలుపుకోవాలి. పిండిని నీళ్లు కూడా అవసరాన్ని బట్టి సాధ్యమైనంత మటుకు అసలు నీళ్లు పట్టవండి. నాకు చేతిలో ఎక్కువ బలం లేదు, అందువల్ల నేను ఎక్కువ నలిపే లేకపోయాను. మా అమ్మగారు అయితే అచ్చంగా ఉల్లిపాయల్లో ఉండే నీటితోటే చేసేవారు, కలిపేవారండి.
ఇప్పుడు ఇంకో టిప్ అండి. ఇందులో నూనె స్టవ్ మీద పెట్టుకున్నాను కదా, ముందే ఎందుకు పెట్టుకున్నానో చెప్పాను కదా, ఎందుకు పెట్టాను అని చెప్తా అన్నాను కదా, ఇదో కారణం అండి. వేడి వేడి నూనె వేసామనుకోండి చాలా క్రిస్పీగా ఉంటాయన్నమాట పకోడీలు, చాలా అద్భుతంగా వస్తాయి. టేస్ట్ అయితే కరకరలాడుతూ చాలాసేపు కరకరలాడుతూనే ఉంటాయి. కొన్ని అయితే మర్నాటికి కూడా మె మెత్తబడవండి. అంటే మనం ఉల్లిపాయలు తరిగే దాన్ని బట్టి ఉంటుంది. చాలా పల్చగా రేకుల్లా తరిగామనుకోండి మర్నాటికి కూడా క్రిస్పీగానే ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని నాకైతే కొన్ని లావుగా, కొన్ని కొంచెం సన్నము అలా వస్తాయనుకోండి. అందువల్ల కొన్ని క్రిస్పీగా ఉంటాయి, మర్నాటికి క్రిస్పీగా ఉంటాయి. ఆ రోజు వరకైతే మనం ఎన్ని ఎంతసే ఎంతసేపు అయినా సరే క్రిస్పీగానే ఉంటాయి ఆ రోజు వరకైతే. ఏవైనా అంతే కదండి, గారెలవన్నీ ఏవైనా వేడి వేడి మీద కరకరలాడుతూ ఉంటాయి, మర్నాటికి మెత్తబడిపోతాయి. మీకు తెలియంది ఏముంది వంటల గురించి. ఇప్పుడు టేస్ట్ చూసేద్దాము. ఉప్పు అది సరిపోయిందా, కారం అదిని టేస్ట్ చూస్తే ఏదైనా ఉంటే ఇప్పుడే చూడాలి. టేస్ట్ చూస్తే మనకి తెలుస్తుందన్నమాట. తక్కువ పడితే ఇప్పుడే వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, పకోడీలు వేసేస్తున్నాను. సైడున పక్కన ఇంకో స్టవ్ మీద టీ కూడా పెట్టేశాను. నాకు చాలా ఇష్టం అండి టీతో పాటు తింటే. కాకపోతే నేను అప్పుడు తినలేదు, వాళ్ళకి పెట్టాను, మా వారికి మా మా అబ్బాయికి పెట్టాను. చాలా చాలా బాగా వచ్చాయండి, భలే టేస్టీగా ఉన్నాయి, చెప్పడం కాదు. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్? ఈ టిప్ ఫాలో అవ్వండి. వేడివేడి నూనె పోయండి, అలాగే కొంచెం వరిపిండి వేయండి. నీళ్లు తక్కువ పోసుకుని ఉల్లిపాయలలో ఉండే నీటితోటే ఎక్కువ శాతం కలపడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా చాలా క్రిస్పీగా వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది నొక్కారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా మాత్రం ట్రై చేయండి, ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇప్పటికీ నాలుగైదు వీడియోస్ పెట్టాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారు కదా పకోడీలు ఒక వాయి వేసేసాను. ఫస్ట్ వేసేసి వాళ్ళకి పెట్టేశాను అనమాట. పక్కన టీ కూడా రెడీ అయిపోతుంది. మనం వీడియో చేస్తూ మాట్లాడడం ఈజీ అండి. వీడియో అయిపోయిన తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వడం ఉంది చూసారు, కొంచెం కష్టమే. మాటల కోసం వెతుక్కోవాల్సి వస్తుంది, ఏం మాట్లాడాలి ఏం చెప్పాలి అనేది. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చా ఎంతో కష్టం మీద తీస్తూ తీస్తాం. వీడియో తీయడానికి ఎంతో కష్టపడాలి, చాలా టైం పట్టేస్తుంది వీడియో తీసేటప్పుడు. అది వీడియో తీయడం ఒక ఎత్తు అయితే, ఎడిటింగ్ చేయడం అనేది ఇంకో ఎత్తు. అర్ధరాత్రి ఒంటి గంట రెండు కూడా అయిపోతూ ఉంటుంది ఎడిటింగ్ చేయడానికి. సో ప్లీజ్, ఇప్పుడు కూడా అర్ధరాత్రి పన్నెండు అవుతోందండి ఇది ఎడిటింగ్ చేయడానికి. ఒక పక్క ఆవలింతలు వచ్చేస్తున్నాయి. ఎందుకు ఇంత కష్టపడాలి అని మీరు అనుకోవచ్చు. ఏదో ఈ వయసులో ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒక యాక్టివిటీ పెట్టుకోవాలి అనే ఉద్దేశంతో చేస్తున్న ప్రయత్నమే ఫ్రెండ్స్. సో ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఒక లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు వచ్చే ఖర్చు ఏమి ఉండదు, ఫ్రీయే కదా. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏంటి ఇలా నములేస్తుంది అనుకుంటున్నారా? మీకు టేస్ట్ I mean ఎలా ఉన్నాయి, క్రిస్పీనెస్ అనేది మీకు తె తెలియడం కోసం సైలెంట్గా ఉండి మీకు వినిపించానండి సౌండ్. ఓకేనా ఫ్రెండ్స్, thank you.